Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Nandamuri Balakrishna అంటే తెలియని తెలుగువాడు ఉండడు. స్కూల్కి వెళ్ళే చిన్న పిల్లాడి నుండి అరవై ఏళ్ల ముసలి వాళ్ళ వరకు జై బాలయ్య అంటూ బాలకృష్ణని గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఎప్పటికప్పుడు వార్తల్లో తన ప్రత్యేకత చాటుకునే బాలయ్య ఈసారి pawankalyan అనే అతను ఎవరో కూడా నాకు తెలియదు అంటూ మళ్ళీ వార్తల్లో నిలిచారు. దీంతో ఒక్కసారిగా న్యూస్ ఛానల్స్ ఫోకస్ మొత్తం బాలయ్య మీదకు షిఫ్ట్ చేశారు. రీసెంట్గా వైజాగ్లో జరిగిన మహాశివరాత్రి ఉత్సవాల్లో పాల్గొన్న బాలకృష్ణని ఒక న్యూస్ రిపోర్టర్ pawankalyan ప్రత్యేక హోదా గురించి ప్రశ్నిస్తుండడం పట్ల మీ స్పందన ఏంటి అని బాలకృష్ణని అడిగాడు. అప్పుడు పవన్ కళ్యాణ అతనెవరో నాకు తెలియదు అంటూ బాలకృష్ణ వెళ్ళిపోయారు. ఈ విషయం తెలుసుకున్న సీఎం చంద్రబాబు ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి, అందులోనూ ముందుసారి ఎలక్షన్స్లో తెలుగుదేశం గెలవటానికి pawankalyan పాత్ర కొంతైనా ఉంది, సో అతని పట్ల కొంచెం నోరు అదుపులో పెట్టుకోమని బాలకృష్ణకి మెల్లగానే సూచించారట సీఎం చంద్రబాబు. దీంతో సీఎం అని కూడా చూడకుండా చంద్రబాబు మీద మండిపడి బాలయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయారు. లోపల జరిగిన అసలు విషయాలు ఇంకా బయటకి రావాల్సి ఉంది. ఎలక్షన్స్ దగ్గర పడుతున్న టైంలో బాలకృష్ణ ఇలా చేయటం తప్పు అని మీకు అనిపిస్తే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాలు కామెంట్స్లో పోస్ట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.